కంపెనీ కాలంలో కొంతమంది జమీందారులు వేద విద్యల్లో పరీక్షలు నిర్వహించి పండితులను సత్కరించేవారు. You see here, Gode Jaggarao, Visakhapatnam zamindar. East India company పాలిస్తున్న తొలి కాలంలో ఎవరు? గోడే జగ్గారావు. ఆయనట అల్జిబ్రా, జియోమెట్రీ, ఆస్ట్రోనమీ, ఆస్ట్రాలజీ అంటే అనేక శాస్త్రాలను అభ్యసించాడట. గోడే జగ్గారావు గారి గురించి అడగొచ్చు. విశాఖపట్నం జమీందార్, ఈస్ట్ ఇండియా కంపెనీ మనల్ని పరిపాలిస్తున్న ప్రారంభంలో బహుళ శాస్త్రాలను అధ్యయనం చేసినటువంటి వ్యక్తి. అండ్ ఉర్లాం, పిఠాపురం జమీందారులు కూడా వేద విద్యలో పరీక్షలు నిర్వహించి పండితులను సత్కరించేవారు. రైట్. ఇక అయితే ఈ విద్యలన్నీ కూడా ఎక్కువగా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నటువంటి ఈ అగ్రహారాల్లో జరిగేటటువంటి విద్యలు మతంతో ముడిపడినవి, మూఢనమ్మకాలతో నిండి ఉన్నాయి. సృజనాత్మకత కానీ ఆధునిక విజ్ఞానం కానీ వాళ్ళ దగ్గర స్థానం లేదు. మనం ఈ ప్రాంతాల్లో ప్రధాన విద్యా కేంద్రాలను చెప్పుకున్నాం కదా, సాంప్రదాయ విద్య. ఇక్కడ మూఢనమ్మకాలు, మతంతో కూడినటువంటి విద్యాబోధన జరిగేది. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, చూద్దాం ఇంకా. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలిస్తున్న రోజులు కదా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అల్లాడి రామచంద్రయ్య, ఇతను ఇన్ఫ్యాక్ట్ ఒక జ్యోతిష్య పండితుడు. అల్లాడి రామచంద్రయ్య జ్యోతిష్య పండితుడు అంటే మోడర్న్ సైన్స్ని అసలు యాక్సెప్ట్ చేస్తారా? యాక్సెప్ట్ చేయరు. కానీ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి, ప్రాచీనమైనది అంతా సత్యం కాదు, మనం ఓల్డ్ అనుకునేదంతా సత్యం కాదు, ఆంగ్లేయుల విమర్శన పరిశీలన చాలా గొప్పది అని చెప్తున్నాడు. మనం ప్రాచీనం అనుకునేదంతా సత్యం కాకపోవచ్చు అంటున్నాడు. Not everything ancient is true, the critical enquiry of English is superior అంటారు ఆయన. సో ఈ కాలంలో పాశ్చాత్య విజ్ఞానం వైపు మొగ్గు చూపే వ్యక్తులు వస్తున్నారు అని చెప్పడానికి అల్లాడి రామచంద్రయ్య గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటే నిదర్శనము. ఏ సంవత్సరం ఇచ్చారు ఈ స్టేట్మెంట్? అయినా 1836లో ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఇది ఎవరు ఇచ్చారని చెప్పి అడగొచ్చు. రైట్. సో ఇలాంటి కాలంలో ఫ్రెండ్స్ మెల్లిగా పాశ్చాత్య విద్య మన దేశంలో ప్రవేశించడం స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ చూడండి, 17వ శతాబ్దం మధ్యలో అంటే 1650s ఆ టైంలో ఐరోపా కంపెనీలతో ఐరోపా కంపెనీల వలన ఇక ఈ ఫారిన్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిపోతుంది. కంపెనీలు తమ వాణిజ్య అవసరాల కోసం ఉద్యోగులకు శిక్షణ ఇవ్వటం కోసం ఈ పాఠశాలలు స్థాపించాయి. ఎంప్లాయీస్ కావాలి, ఉద్యోగులకు శిక్షణ ఇవ్వాలి, వాణిజ్య అవసరాలు పెరుగుతున్నాయి కాబట్టి చిన్న చిన్న పాఠశాలలు ఏర్పాటు చేశారు వాళ్ళు. ఈ కాలంలో ఈస్ట్ ఇండియా స్టార్టింగ్లో ఐరోపా కంపెనీలు ఏర్పాటు చేసిన పాఠశాలల్లో ఉపయోగించే భాష ఏంటి అని డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు. ఫరంగీ భాష.
ఫరంగీ భాష అంటే Telugu plus Portuguese is equals to Farangi. Tamilam plus Portuguese is equals to Farangi. ఒక స్థానిక భాషలో ఎక్కువ మొత్తంలో పోర్చుగీస్ పదాలు ఉంటే దాన్ని ఏమంటాము? ఫరంగీ భాష అంటాము. 17వ శతాబ్దం మధ్యకాలంలో ఐరోపా కంపెనీలు ఏర్పాటు చేసినటువంటి విద్యాలయాల్లో ఉన్నటువంటి భాష, అనుసరించిన భాష ఏంటి? ఫరంగీ భాష. ఇది ఒక మిశ్రమ భాష, it's a mixed language. ఎక్కువగా పోర్చుగీస్ పదాలు ఉంటాయి. ఏ పదాలు? పోర్చుగీస్ పదాలు ఉంటాయి. స్థానికులకు పాశ్చాత్యులకు మధ్య ఇదే సంభాషణ మాధ్యమం. రైట్. ఇక ఫరంగీ పాఠశాలలు ఉన్న చోట్లు ఎక్కడ ఎక్కడ ఏర్పాటు చేయబడ్డాయి? బాగా గుర్తుపెట్టుకోండి, మూడే ప్లేస్లు, ఎక్కువ లేవు కాబట్టి అడుగుతాడు. మచిలీపట్నం, యానాం, పులికాట్. ఈ మూడు ప్రదేశాల్లో ఫరంగీ పాఠశాలని 17వ శతాబ్దం మధ్యకాలంలో ఈ కంపెనీలు యూరోపియన్ కంపెనీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ 1673లో మద్రాసులోని సెయింట్ జార్జ్ కోటలో ఎప్పుడు నిర్మాణం జరిగింది? 1639. ఆ సెయింట్ జార్జ్ కోటలో పాఠశాల స్థాపన జరిగింది. ఓకేనా? ఏ సంవత్సరం సెయింట్ జార్జ్ పాఠశాలలో ఒక పాఠశాల ఏర్పాటు చేయబడిందంటే 1673. సో ఇక క్రైస్తవ మిషనరీలు మెల్లగా వస్తాయి. సో కంపెనీ అధికారులు పెద్దగా చూపలేదు, అవే మనం మాట్లాడుకున్నవే. కానీ మిషనరీలు ఎక్కువగా విద్యా వ్యాప్తి కృషి చేస్తాయి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనా కాలంలో. ఇక్కడ వైట్ మ్యాన్స్ బర్డెన్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఈ బ్రిటిషర్స్ ఏమనుకుంటారు అంటే, ముఖ్యంగా చార్లెస్ గ్రాంట్ వారు లాంటి వారు, భారతీయులు అజ్ఞానంతో కూడుకుని ఉన్నారు, వీళ్ళలో మూఢనమ్మకాలు ఎక్కువ ఉన్నాయి, వాటిని పారద్రోలాలి అనేది వైట్ మ్యాన్ యొక్క బాధ్యత అని భావిస్తాడు ఆయన. దాన్నే మనం వైట్ మ్యాన్స్ బర్డన్ అని పిలుస్తాము. అది మత ప్రచారం వల్లనే, క్రైస్తవ మత ప్రచారం వల్లనే సాధ్యమని భావిస్తాడు ఆయన. సో 1670లోనే మచిలీపట్నంలో చర్చి కట్టి మత మార్పిడి మరియు విద్య నేర్పడం మొదలు పెడతారు పోర్చుగీస్ వారు. చదువుకున్నాం కదా మనం ఆల్రెడీ. పోర్చుగీస్ వారు మచిలీపట్నంలో ఒక స్కూల్ ఏర్పాటు చేస్తారు, సారీ చర్చ్ ఏర్పాటు చేస్తారని చెప్పుకున్నాం. ఇక డచ్, ఫ్రెంచ్, ఇంగ్లీష్ వారు కూడా పాఠశాల గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తారు. సో ఫ్రెండ్స్, మచిలీపట్నంలో 1678 నాటికే ఒక లైబ్రరీలో 78 పుస్తకాలు ఉన్నట్లు రికార్డులు కూడా చెప్తున్నాయట. రైట్, ఇక చూద్దాం. ఇక ఈ మిషనరీల స్కూల్ ఏర్పాటు చేయడంతో అప్పటిదాకా మన విద్యా వ్యవస్థలో, ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో <laughs> పాయ కింద పోయింది.
Thank you. అప్పుడు ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో నిర్దిష్టమైన ఫిక్స్డ్ స్కూల్ అవర్స్ లేవు. ఇష్టం, సార్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాలా. కానీ ఫిక్స్డ్ స్కూల్ అవర్స్ ఉన్నాయి, క్లాస్ సిస్టమ్ ఉంది. ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి అట్లా క్లాస్ సిస్టమ్ వచ్చింది. అండ్ న్యూ సబ్జెక్ట్స్ ఎంటర్ అయ్యాయి, హిస్టరీ, జాగ్రఫీ లాంటి న్యూ సబ్జెక్ట్స్ వచ్చాయి. అండ్ వారానికి ఒకరోజు, that is Sunday holiday అనేది కూడా వీటితోటే స్టార్ట్ అయింది, మిషనరీ స్కూల్స్ రాకతోటి స్టార్ట్ అయింది. రైట్. ఇక ప్రభుత్వం తరఫు నుంచి ప్రయత్నం ఏంటి అంటే చార్టర్ యాక్ట్స్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మీకు పాలిటీ సెషన్స్ అవైలబుల్ ఉన్నాయి, బ్యూటిఫుల్గా వచ్చింది అవి. ఆ చార్టర్ చట్టాలు వాటి మీద బాగా చేసాం అది. The history of Indian constitution బాగా చదువుకోవాలి. చార్టర్ చట్టాలు, ఈ చార్టర్ చట్టాలు ఒక చట్టం 1813 యాక్ట్, ప్రభుత్వం ఏకంగా కొంత గ్రాంట్ని కేటాయిస్తుంది విద్యాభివృద్ధి కోసం. ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు కేటాయించాలి ఇండియాలో విద్యాభివృద్ధి కోసం అని చెప్పేసి 1830 యాక్ట్ బ్రిటిష్ పార్లమెంట్ తయారు చేసిన చట్టమే చెప్తుంది. సో భారతదేశంలో అధికారికంగా మత ప్రచారాన్ని కూడా ఇది అలో చేస్తుంది. రెండు సంఘటనలు జరుగుతాయి ఈ చట్టంలో, మత ప్రచారం, దేశీయంగా స్కూల్స్ అభివృద్ధి చేయడానికి 1 లక్ష రూపాయలు. సో ఆధునిక విద్యకు తొలి ప్రభుత్వ అడుగుగా ఈ చార్టర్ చట్టాన్ని చెప్తాం. అయితే సరే, చట్టం వచ్చింది 1813 యాక్ట్లో, కొంత గ్రాంట్ కూడా ఇవ్వాలి, దేశంలో స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పారు. అయితే ఎట్లా చెప్పాలి, మీడియం ఏంటి, స్కూల్స్లో మీడియంగా ఏది ఫాలో అవ్వాలి? అప్పటిదాకా అంతా సంస్కృతము లేదా లోకల్ లాంగ్వేజ్, మనకి ఇంగ్లీష్ రాదు అప్పట్లో. ఏం మీడియం చెప్పాలి అనేది పెద్ద సమస్య. కొంతమంది ఏమో ఏ ఇంగ్లీష్ మీడియం పెడదామన్నారు. వాళ్ళని ఏమని పిలుద్దామంటే ఆంగ్లిసిస్టులు అని పిలుద్దాం, లేదా ఉదారవాదులు అని పిలుద్దాం, ఉదారంగా ఆలోచిస్తున్నారు కాబట్టి. కొంతమంది అస్సలు వద్దే వద్దు, మనము మన లాంగ్వేజ్, స్థానిక భాష, లోకల్ లాంగ్వేజ్ ఏది ఉంటే దాంట్లోనే చదువుకుందామని చెప్పారు. వాళ్ళని ఏమని పిలుస్తాం? ఓరియంటలిస్టులు లేదా సామ్రాజ్యవాదులు అని పిలుస్తాం. దీన్నే ఆంగ్లిసిస్ట్ అండ్ ఓరియంటలిస్ట్ కాంట్రవర్సీ అని పిలుస్తాం. ఆంగ్ల భాష ద్వారా ఆధునిక విజ్ఞానాన్ని అందించాలి అని కొంతమంది వాదిస్తే, లేదు స్థానిక విద్యనే కొనసాగించాలి అని చెప్తారు. ఈ వాదనలు జరుగుతున్న సందర్భంలో ఇంగ్లీష్ వారు ఏమనుకుంటారంటే, వామ్మో వీళ్ళకి ఆధునిక విద్య నేర్పిస్తే మనం అమెరికాలో ఇట్లాంటి పనులే చేసి అమెరికన్ లాస్ అయ్యాం, అమెరికన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ వస్తుంది, అట్లనే వీళ్ళు కూడా తిరుగుబాటు చేసి స్వతంత్రం కోరుతారని భయపడుతూ ఉంటారు. ఏది ఈ కాంట్రవర్సీ నడుస్తున్నప్పుడు కొంతమంది ఆంగ్లిసిస్టులు ఉంటారు, కొంతమంది ఓరియంటలిస్టులు ఉంటారు. వీళ్ళిద్దరికి మధ్య కాంట్రవర్సీ జరుగుతున్న సమయంలో కొంతమంది ఈస్ట్ ఇండియన్ కంపెనీలోని అధికారుల యొక్క ఆలోచన విధానం ఇట్లుంది. ఓకేనా? మొత్తం మీద మరి ఏం ఇంప్లిమెంట్ చేశారు అంటే చూద్దాం. దానికంటే ముందు కొంతమంది భారతీయులు కూడా ఆంగ్ల విధి ఇంగ్లీష్ మీడియంను సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా రాజా రామ్మోహన్ రాయ్, వెన్నెలకంటి సుబ్బారావు. ఎవరు? వెన్నెలకంటి సుబ్బారావు ఈయన గురించి అడుగుతాడు. Then ఏనుగుల వీరస్వామయ్య, ఏనుగుల వీరస్వామయ్య వచ్చాడు. వీళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం వ్యక్తులను బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? థామస్ మన్రో మద్రాస్ గవర్నర్గా ఉన్నప్పుడు మద్రాస్ గవర్నర్ కూడా వ్యవహరిస్తాడు ఈయన. కలెక్టర్ తర్వాత మద్రాస్ గవర్నర్ పోస్ట్ వస్తుంది ఆయనకి. తాలూకా జిల్లా స్థాయిలో ఆంగ్ల పాఠశాల పెట్టడానికి ప్రయత్నిస్తాడు. అంటే గవర్నమెంట్ కంటే ముందు ఒక నోటుగా పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. సరే, వీళ్ళు ఇంగ్లీష్ మీడియాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో లార్డ్ మెకాలే నివేదిక వచ్చింది. మనకెందుకు ఆంగ్లిసిస్ట్ అండ్ ఓరియంటలిస్ట్ కాంట్రవర్సీ నడుస్తుంది, ఏది పెట్టాలని. ఇలాంటి సమయంలో నియమించబడినటువంటి కమిటీ ఏది? మెకాలే. మెకాలే ఏం చెప్తాడంటే ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన చేయాలని ఆయన రిపోర్ట్ రాస్తాడు. ఓకేనా? 1835లో లార్డ్ మెకాలే నివేదిక అందుతుంది ప్రభుత్వానికి. ఆ టైంలో governor general William Bentinck. So Lord Macaulay 1835లో ఏం చెప్తాడంటే ఆంగ్ల విద్యా విధానాన్ని అమలు చేయాలి అని చెప్తాడు. విలియం బెంటింక్ 1835లో దాన్నే అమలు చేస్తాడు. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. ఆంగ్ల భాష సిలబస్ కూడా అక్కడ ఉన్నటువంటిదే, యూరోప్లో ఉన్నటువంటి కంటెంట్. సో ఫ్రెండ్స్, ఇక స్థానిక పండితులకు అప్పటి వరకు నిధులు ఇచ్చేవారు ప్రభుత్వం తరఫున, అది నిలిపేస్తారు 1835 నుంచి. అయితే మెకాలే ఎందుకు ఇట్లా అంత కాంట్రవర్సీ నడుస్తుంది కదా, ఆంగ్లిసిస్ట్ అండ్ ఓరియంటలిస్ట్ కాంట్రవర్సీ నడుస్తుంది కదా, మరి ఎందుకు ఆయన ఇట్లా చేశాడంటే, సరే ఆంగ్ల విద్య వల్ల ఒకవేళ భారతీయులు ఎప్పుడైనా స్వాతంత్రాన్ని ఆశిస్తే అది బ్రిటిష్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు అవుతుంది, మనకు పేరే తెస్తుంది తప్ప మనం ఎడ్యుకేట్ చేసామని అదేమి మన కొంప ముంచదులే అని చెప్తున్నాడు. సో ఈ కొటేషన్ అడగొచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, అయితే ఆయన అసలు ఉద్దేశం వేరు. ఇట్లా తయారవుతారు, మన భావాజాలంలోకి వచ్చేస్తారు. అప్పటిదాకా ఇట్లా సగం సగం ఉన్న వ్యక్తులు, అప్పటిదాకా పంచ పైజామా వేసుకున్న వ్యక్తులు ఇట్లా సూటు బూటు వేసుకొని మన యాంగిల్లోకి వచ్చేస్తారు, మన భావజాలానికి అలవాటు పడతారు, మనతో కలిసిపోతారు వీళ్ళు అనేది అసలు విషయం అనమాట. నల్ల చర్మం ఉన్న తెల్లని మనసు గల గుమస్తాలను తయారు చేయటం ఉద్దేశం అని మరి కొంతమంది విమర్శిస్తారు. సో ఏదేమైనా మనకు తెలియదు ఆ విషయం.
సో బెంటింక్ నిర్ణయాన్ని మద్రాసు ప్రభుత్వం ఏమైనా చిత్తశుద్ధితో అమలు చేసిందంటే లేదు. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కానీ అమల్లో వైఫల్యం జరిగింది. ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏం లేవు. అయితే మన ఆంధ్ర ప్రజలు పాపం మామూలు వాళ్ళు కాదు. ఆంధ్ర పీపుల్ లెర్నర్స్, ఎప్పుడు లెర్నింగ్ లెర్నింగ్ లెర్నింగ్. 1839లో మద్రాసులో ఉన్నటువంటి కొంతమంది ఆంధ్రులు, మద్రాసు పౌరులు ప్లస్ ఆంధ్రులు 60,000 సంతకాలతో ప్రభుత్వానికి ఒక విన్నపం చేశారట. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది మెకాలే కమిటీ నివేదిక ఆధారంగా, కానీ అమలులో ప్రభుత్వం, మద్రాసు ప్రభుత్వం, అప్పటి మద్రాసు ప్రభుత్వం విఫలమవుతుంది. అందుకని 1839లో ఆంధ్రులు ఒక విన్నపం చేశారు. ఏమని? ఉన్నత విద్య ద్వారా మానసిక వికాసానికి దోహదం చేయండి దయచేసి అని చెప్పి కోరారు. సో ఈ స్టేట్మెంట్ ఏ ఇయర్లో అడిగారని అడగొచ్చు. ఆంధ్రులు ఉన్నత విద్య ద్వారా మనోవికాసాన్ని కోరుకున్నటువంటి సంవత్సరం ఏది అని అడగొచ్చు. 1839. సో దక్షిణ భారతదేశంలో విద్యా వ్యాప్తి పట్ల పెరుగుతున్న ఆసక్తికి నిదర్శనమైనటువంటి సంఘటన ఈ 1839 పెటిషన్. ఓకేనా?